ప్రైజ్అలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయించున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండము ఆరువ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం యహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక ప్రభునందు ప్రియ దేవుని బిడలరా ఒకనొక సమయంలో దేవుడు దైవజ్యోనుడైన మోషే గారిని పిలిచారు మోషే అహరోలుతోనూ ఆయన కుమారులకు ఇలాగా ఆజ్ఞాపించు మీరు ఇస్రాయేలీలను ఈ రీతిగా దీవింపవలను అని చెప్తూ ఈ ఇరవై నాలుగవ వచనములో ఉన్న మాటను ప్రభు తెలియపరిచారు యహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక మన దేవుడు ఆశీర్వదించే దేవుడు మన దేవుడు మనలను కాపాడే దేవుడు ఈరోజు మన దేవుడు మనలను కాపాడును అనే అంశాన్ని మనం ధ్యానం చేద్దాం నూట ఇరవై ఒకటవ కీర్తనను మనం చదివినప్పుడు మూడవ వచనం దగ్గర నుండి ఎనిమిదవ వచనం వరకు నిన్ను కాపాడువాడు కునుకడు ఇస్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు ఎహోవాయే నిన్ను కాపాడును అని వాక్యంలో రాయబడి ఉంది మన దేవుడు మనలను కాపాడే దేవుడు అయితే ఆ కాపాడే దేవుడు ఏ రీతిగా మనలను కాపాడుతాడో ఆ కీర్తనలో రాయబడి ఉంది పాదము తొట్టి వెళ్ళకుండా ఆయన కాపాడుతాడు పగలు ఎండ దెబ్బ తగులకుండా ఆయన మనలను కాపాడుతాడు రాత్రి వెన్నెల దెబ్బ తగులకుండా ఆయన మనలను కాపాడుతాడు అపాయము రాకుండా ఆయన మనలను కాపాడుతాడు నీ ప్రాణమును ఆయన కాపాడుతాడు ఇది మొదలుకొని నిరంతరము నిరాకపోకలయందు అని వాక్యంలో రాయబడి ఉంది ప్రియ దేవుని బిడ్డలారా మన దేవుడు కాపాడే దేవుడు అపోసుడైన పౌలు గారు కూడా రెండవ తశలోని కలుగు రాసిన పత్రిక మూడవ మూడవ వచనంలో ఈ రీతిగా తెలియపరిచారు అయితే ప్రభు నమ్మదగినవాడు ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును దుష్టత్వము అన్న దగ్గర మూడు అని అంకేస్తుంది దుష్టుని నుండి అపవాది నుండి సాతాను నుండి దేవుడు మనలను కాపాడుతాడు ప్రియ దేవుని బిడ్డలారా మనం ఆరాధన చేసే దేవుడు కాపాడే దేవుడు అందుకే ఆయన అహరోనుకును అతని కుమారులతో చెప్తున్నారు మీరు ఇస్రాయలీలను దీవించేటప్పుడు మీరు ఎలా చెప్పండి యహోవా నిన్నో కాపాడును కాని అయితే ఇప్పుడు దేవుని బిడలారా మరి కాపాడే దేవుడు కాపాడుతానని వాగ్దానం ఇచ్చిన దేవుడు మనలను మన బిడలను ఆయన కాపాడాలి అని అంటే ఈరోజు మనం ఏం చెయ్యాలో పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం చూడండి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యషయ గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యముల యెహోవా ఎరుషలేమును కాపాడును దానిని కాపాడుచు నుండును దానికి హాని చేయక నుండును ప్రియ దేవుని యొక్క బిడ్డలారా ఈ యశ్యా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో పక్షులు ఎగురుచు తమ బిడలను ఎలా కాపాడుతాయో ఎరూషల్ దేవుడలా దేవుడు అలా కాపాడుచున్నాడు ఎరూషల్ అనగా దేవుని మందిరం ఉన్న స్థలం దేవుడు కోరుకున్న స్థలం దేవుడు సంచరిస్తున్న స్థలం దేవుని కనుదృష్టి ఉన్న స్థలం దేవుని మనసు ఉన్న స్థలం దేవుడు ప్రార్థనలు ఆలకించే స్థలం ఎరుషలేము అనగా దేవుని యొక్క సన్నిధి ప్రభు అంటున్నారు ఎవరైతే నా సన్నిధిలోనికి వస్తారో వారిని నేను కాపాడతాను ప్రియ దేవుని బిడ్డలారా దేవుడు మనలను కాపాడాలి అని అంటే దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి ఎరుషలేమానబడిన దేవుని సన్నిధిలోనికి దేవుని మందిరములోనికి మనము వెళ్ళినప్పుడు దేవుడు మనలను కాపాడుతా దేవుని సన్నిధికి వెళ్ళుట అనగా దేవుని రెక్కల నీడకు వెళ్ళుట తొంభై ఒకటో కీర్తన రాయబడి ఉంది మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు మహోన్నతుడైన ఆ దేవుని రెక్కల నీడకు వస్తే ఏం జరుగుతుందో తొంభై ఒకటో కీర్తన మూడో వచనం దగ్గర నుండి పదో వచనం వరకు మనం చదివితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంది కాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించున్నాం నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును రాత్రి వేళ కలిగే భయముకైనను పగటి వేళ ఎగురు బాణమునకైనను మందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుండా ఉంటావు నీ ప్రక్కన వెయ్యి మంది పడిన కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొక్కకు రాధుని వాక్యములు ఉంది ఏ తెగులు నీ గుడారము సమీపించదు అపాయమేమి రానే రాదు అని వాక్యం చెప్తుంది నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును ప్రియ దేవుని బిడ్డలారా ఈ తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనం దగ్గర నుండి మనం చదివినటువంటి ఈ పదకొండవ వచనం వరకు కూడా దేవుడు కాపాడుతాడు ఎవరు నేనని అడిగితే ఎవరు ఆయన రెక్కల నీడకు వస్తారో ఎవరు ఆయన సన్నిధిలోనికి వస్తారో ఎవరు ఎరుషలేములోనికి వస్తారో ఆ ఎరుషలేములో ఉన్న వారిని ఆయన కాపాడే దేవుడు విడిపించే దేవుడు పరిశుద్ధ గ్రంథములో రూతు అనబడినటువంటి ఆమె మోయా దేశములో అనేక కష్టాలు అనుభవించింది శ్రమలు అనుభవించింది సంతోషం లేకుండా గడిపింది ఆమె బెత్తల హేముకు వచ్చినప్పుడు బోయాజ్ గారు రెక్కల నీడన సురక్షితముగా ఉండడానికి వచ్చావు అని అన్నారు నిజమే ప్రియ దేవుని బిడ్డలారా దేవుని రెక్కల నేడ దేవుని సన్నిధిలో దేవుడు మనలను మన కుటుంబాలను ఆయన కాపాడుతారు ప్రియ దేవుని బిడ్డలారా దేవుని సన్నిధిలోనికి రండి ఆయన సన్నిధిలోనికి వెళ్ళండి ప్రార్థించండి దేవుడు మిమ్మల్ని కాపాడుతారు మరి ఇంకొక విషయాన్ని జాగ్రత్తగా ధ్యానం చేద్దాం చూడండి కీర్తనల గ్రంథం తొంభై ఏడో కీర్తన పదో వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది ప్రేమించు వారల చెడు తనమును అసహించుకొనుడి తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు దేవుని బిడ్డలరా దేవుడు మనలను కాపాడాలి అని అంటే దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉండాలి ఎవరు భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వారిని కాపాడుతాడు మొదటి సముయలు గ్రంథం రెండవ ధ్యాయం తొమ్మిదవత్ కూడా రాయబడి ఉంది తన భక్తుల పాదము తొట్టి వెళ్ళకుండా ఆయన వారిని కాపాడుచున్నాడని వాక్యం రాయబడి ఉంది ఎందుకనగా దేవుని సన్నిధికి వచ్చిన మనము ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉండాలి అలా భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను కాపాడుతాడు ఎలా కాపాడుతాడు అని అడిగితే మన గృహాల చుట్టూ ఆయన కంచెను వేస్తాడు ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు పరిశుద్ధ గ్రంథంలో యోగు అనే ఒక మనుషుడు ఉన్నాడు అతడు యథార్థవంతుడు న్యాయవంతుడు చెడుతనమును విసర్జించిన వాడు దేవుని ఎందు భయభక్తులు కలిగిన వాడు అలా భయభక్తులు కలిగి ఉండుట ద్వారా దేవుడు ఆయన ఆశీర్వదించాడు గొర్రెలిచ్చాడు ఒంటిలిచ్చాడు గాడిదలిచ్చాడు ఎద్దుల్నిచ్చాడు బహుమంది పనివారిని ఇచ్చాడు పది మంది సంతానాన్ని ఇచ్చాడు ఇవన్నీ ఇచ్చి అపవాది వెళ్ళి పాడు చేయకుండా దుష్టుడు వెళ్ళి పాడు చేయకుండా యోగు ఇంటి చుట్టూ దేవుడు కంచెను వేశాడు ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా నీవు కూడా దేవుని అందు భయభక్తులు కలిగి ఉండగలిగితే దేవుడు నిన్ను కాపాడుతాడు నీ చుట్టూ కంచెను వేస్తాడు ముప్పై నాలుగో కీర్తన చులరేయబడింది యోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించునని వాక్యం సలవిస్తుంది దేవుని బిడ్డలారా మరి ఇంకొక విషయాన్ని జాగ్రత్తగా ధ్యానం చేద్దాం ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనం నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడేదన్నా ప్రియ దేవుని బిడ్డలారా ఈ ప్రకటన గ్రంథం రెండు మూడు అధ్యాయాల్లో ఏడు సంఘములకు దేవుడు ఉత్తరం రాయమన్నాయి ఇప్పుడు మనం చదివినటువంటి మాట ఫిలదెల్పియా సంఘమునకు దేవుడు ఉత్తరం రాస్తూ ఆ సంఘంతో చెప్తున్నాడు సంఘమా నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నావు నా మాటలను విన్నావు నా ఉపదేశమును అంగీకరించావు శోధన కాలములో నేను నిన్ను కాపాడుతాను నిజం ప్రియ దేవుని బిడలారా ఎవరైతే దేవుని సన్నిధిలోకి వెళతారో ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో ఎవరైతే దేవుని మాటలను వింటారో గై వారిని దేవుడు శోధన సమయంలో దేవుడు కాపాడుతాడు అపాయము నుండి తప్పిస్తాడు నుండి తప్పిస్తాడు దేవుడు మిమ్ములను కాపాడాలి అని అంటే దేవుని మాటను వినాలి దేవుడు ఒకసారి భూలోకాన్ని చూశాడు భూమి అంతా ఉంది దేవుడు ఈ భూమిని నాశనం చేయాలనుకున్నాడు జల ప్రళయాన్ని పంపాలనుకున్నాడు అయితే నోవహు అనేటటువంటి ఒక భక్తుడు ఉన్నాడు ఆయనతో దేవుడు మాట్లాడాడు ఇంటి దగ్గర ఒక వాడను తయారు చేయమన్నాడు నోవహు దేవుని మాటను విన్నాడు దేవుడు చెప్పినట్లుగా ఒక వాడను తయారు చేశాడు అందరికి ప్రకటించాడు అయితే ఆ జల ప్రళయములో నుండి నోవహును అతని కుటుంబమును ప్రభు రక్షించాడు దేవుడు కాపాడారు ఎందుకో నేను అడిగితే వక్తిలో రాయబడి ఉంది ఆది ఆరు అధ్యయం చివరి వచనవులు రాయబడిన మాట నోవహు అట్లు చేశాను దేవుడు చెప్పినట్లు నోవహు చేశాడు దేవుని మాటను విన్నాడు అందుకే దేవుడు నోవహును కాపాడాడు ప్రే దేవుని మాటను వింటే దేవుడు మనలను కాపాడుతాడు నిన్వే పట్టణాన్ని కూడా దేవుడు చూసినప్పుడు ఆ ప్రజలు దేవుని దృష్టికి పాపం చేశారు దేవుడు యోనాను పంపించారు ఉగ్రత రాబోతుంది అని చెప్పారు వెంటనే ప్రజలు దేవుని మాటను విన్నారు దుర్మార్గాలు విడిచిపెట్టారు ఉపవాసమున్నారు కన్నీరు కార్చారు దేవుని బ్రతిమాలుకున్నారు ప్రాధేయపడ్డారు ఎప్పుడైతే దేవుని మాటను విని పచ్చత్తాపడి మార్పు చెంది పాపములను అతిక్రమములను దుర్మార్గాలను విడిచిపెట్టారు దేవుడు ఆ ప్రజలను కాపాడారు ఈ రోజు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా దేవుని మాటలు వినండి ఆయన మాటకు లోబడండి ఆయన వాక్యాన్ని చదవండి ఆయన వాక్యములు అవ్వండి దేవుడు మిమ్ములను మీ బిడ్డలను కాపాడుతారు మరి ఇంకొక మాటను పరిశుద్ధ గ్రంథంలో నుండి చదువుకున్నాను చూడండి ఏషియా గ్రంథం ఇరవై ఆరు అధ్యాయం మూడో వచనంలో ఈ రీతిగా రాయబడింది ఎవస్సు నీ మీద ఆనుకొను వానిని నీవు పూర్ణ శాంతి గలవాణిగా ప్రియ దేవుని బిడ్డలారా దేవుని సరిదికొచ్చేవారు దేవుని వాత్కమును వింటున్న మనము ప్రతి విషయములో దేవుని మీద అనుకోవాలి ఆనుకొనుటనగా ఆధారపడుట ఆశ్రయించుట ఎవరు దేవుని మీద ఆధారపడతారో ఎవరు దేవునిని ఆశ్రయిస్తారో అలా ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని దేవుడు కాపాడుతారు షడ్రక్కు మేష కబ్బిద్ద రాజుగారి మీద ఆధారపడలేదు దేవుని మీద ఆధారపడ్డారు అందుకే దేవుడు అగ్నిగుండం నుండి కాపాడారు దానియేలు అధికారం మీద ఆధారపడలేదు దేవుని మీద ఆధారపడ్డారు సింహముల నాళ్లను దేవుడు మూహించాడు ఈరోజు నీ జీవితంలో కూడా ఎన్ని సమస్యలు వచ్చినా దేవుని వైపు చూడు దేవుని మీద ఆధారపడు దేవుడు నిన్ను కాపాడుతాడు ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు ఏ దేవుని బిడలారా మన దేవుడు కాపాడే దేవుడు ఆ కాపాడే దేవుడు మనలను మన బిడ్డలను కాపాడునట్లుగా దేవుని సన్నిధిలోనికి వెళదాం దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉందాం దేవుని మాటను విందాం దేవుని ఆశ్రయిద్దాం ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును ఐ మీన్ ప్రభు మిమ్ములను కాపాడునట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తెల్ల ఉంచండి కళ్ళు మూసుకోనండి ప్రార్థనలకి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి నీకు వందనాలయ్యా అయ్యా నీ బిడ్డలను దీవించండి ఆశీర్వదించండి ఆరోగ్యవంతులుగా మీరు తీర్చిదిద్దండి ప్రభువా నువ్వు కాపాడితే నన్ను వాగ్దానం ఇచ్చావు నీ బిడ్డలు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఎవరైతే సమస్యలలో ఉన్నారో ఎవరైతే క్లిష్ట పరిస్థితులలో ఉన్నారో నీ బిడలను మీరు కాపాడండి నాయన అంత మాత్రమే కాదు విదేశాలలో ఉన్న బిడల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను నాయన కుటుంబాలను విడిచి అయా ఈ దేశాన్ని విడిచి ప్రభు కుటుంబ అవసరతల నిమిత్తమై దూర దేశానికి నీ బిడలు వెళ్ళి ఉన్నారు అయ్యా ఆ బిడలను కూడా మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాను నీ భద్రత దయచేయం క్షేమము కలుగును గా నా జ్ఞాపిస్తున్నాను తీర్చండి ఈ దినమంతయు నిబిడల పనులలో ప్రయాణాలలో చేతి పనులన్నిటి నిబిడలకు తోడుగా ఉండి మేలు చేసి మీరే కాపాడమని పరిశుద్ధమైన అడిగి పొందుకొని నాము తండ్రి మన ప్రభు ఆయన కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆ ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు